కన్నతల్లి ఇంటి ముందు కన్న కొడుకు భార్య పిల్లలతో నిరసన చేసిన ఘటన suryapet జిల్లా తుంగతుర్తిలోని కొమ్మాల గ్రామంలో చోటు చేసుకుంది. తల్లి మంగమ్మ, తమ్ముడు కిరణ్ కలిసి మాకు రావాల్సిన భూమిలో వాటా ఇవ్వకుండా ముప్పు తిప్పలు పెడుతున్నారని కొడుకు ఉపేందర్ ఆవేదన వ్యక్తం చేశాడు. అనంతరం తల్లి ఇంటి ముందు భార్య పిల్లలతో ఆందోళనకు దిగాడు. తనకు న్యాయం జరగకపోతే ఆత్మహత్య దిక్కంటూ వేడుకుంటున్నాడు.
ఆయనకి ఇచ్చే 7 లక్షలు ఇచ్చేసి నువ్వు 2 లక్షలు ఇస్తే నీ ఇష్టం వచ్చినట్టు పడ్డది.
ఆయన 7 లక్షలు ఆయన ఇచ్చుకుంటాడు.
ఇప్పుడు భూమి
భూమి
ఈ మమ్మీ చెప్తుంది మరి, ఈ మమ్మీ నుంచి చెప్తుంది.
నేను అమ్ముకున్నా
భూమి
తమ్ముడు ఇస్తానంటే
నమస్తే అండి, నా పేరు ఉపేందర్ అండి. నేను ధర్నా చేయడానికి కారణం ఏంటంటే, గతంలో భూమి అమ్ముకున్నారు సార్. భూమి అమ్ముకొని డబ్బులు ఇస్తున్న డబ్బులు నేను కొన్నా, వేరే వాళ్ళకి అమ్ముతుంటే నేను కొన్నాక సగం డబ్బులు ముట్టినాయి. 2,50,000 ముట్టినాయి. 2,05,000కు ఎకరం కొన్నా సార్. 2 ఎకరాలు అమ్మారు. 2 ఎకరాలు అమ్మితే సగం డబ్బులు కట్టుకురు. మీ డబ్బులు సగం కట్టి ఒక 15 రోజులు ఆగమంటే ఆగకుండా మీరు వెళ్ళిపోరి, మీకు ఇచ్చేది లేదు, డబ్బులు డుల్లా అన్నారు. డుల్లా అంటే సరే డుల్లా ఎందుకు, మా డబ్బులు మాకు లెక్క చేస్తే పెద్ద మనుషుల సమక్షంలో లెక్క చేస్తే 8,75,000 అయింది సార్. 8,75,000 పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడినప్పుడు 1,75,000 తీసేసి మీ తమ్ముడే కదా, మీ ఆడోళ్ళు ఆడపిల్లలు పుట్టిర్రు, ఆడ ఏడుస్తుండు ఎందుకంటే 1,75,000 కూడా తీసేసాను సార్. 7 లక్షల కాగితం రాసి ఇచ్చిండు. 7 లక్షల కాగితం రాసేస్తే 7 లక్షలు కూడా నేను మళ్ళీ భూమి అమ్ముకుంటే నాకు అమ్మిన భూమి మళ్ళీ అమ్మిడు. ఇప్పుడు అమ్మి ఆ భూమి అమ్మి ఆ డబ్బులు ఫస్ట్ కిస్తీ 5 లక్షలు కట్టుకుండు, రెండో కిస్కి ఇస్తా అన్నాడు. రెండో కిస్కి ఇస్తా అని రెండో కిస్కి కూడా ఇవ్వకుండా ఇప్పుడు ఆయన డబ్బులు ఆయన కట్టుకుండు. ఈ డబ్బులు నా డబ్బులు ఇస్తలేడు సార్. ఇప్పుడు దానికి ధర్నా చేయాల్సి వస్తుంది. భూమి పట్టా చేస్తాను ఆమెకు మా అమ్మకు 2 లక్షలు ఇచ్చాను సార్. గతంలో 2 లక్షలు ఇచ్చిన ఆయన 7 లక్షలు తీసుకుండు. ఇన్ని రోజుల నుంచి ఇన్ని ఇబ్బందులు పెడుతారు సార్ మమ్మల్ని. మా అమ్మ తమ్ముడు ఇద్దరు కలిసి డ్రామా ఆడుతారు. ఈమె అడిగితే ఆయన అడుక్కుంటాడు డబ్బులు, ఈమె అడుగుతున్నా నా డబ్బులు అంటే ఆయన నాకేం సంబంధం, ఆయన అడుక్కుంటది. ఆయన అడుగుతున్నా ఆమె అడుగు, ఆమె పట్ట చేస్తారు భూమి, ఆమె అడుక్కొని ఆమె మాట్లాడుతుంది, వీళ్ళిద్దరు మాట్లాడుతారు సార్. ఇట్లా మాట్లాడేది ఇట్లా 10 సంవత్సరాలు సార్. కాగితాలు కూడా ఉన్నాయి నాకు, అన్ని ఆధారాలు ఉన్నాయి సార్. కాగితాలు నా దగ్గర. స్లాట్ కూడా బుక్ చేసుకున్నాం సార్. స్లాట్ పేపర్లు ఉన్నాయి, స్లాట్ బుక్ చేసుకున్నాం, పట్టా కాగితాలు ఉన్నాయి, అందరు పెద్ద మనుషుల సంతకాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి సార్. నేను 2 లక్షలు ఇచ్చినట్టు కూడా ఉంది, ఎవిడెన్స్ ఉంది. అందుకే నా బాధ తట్టుకోలేక నైట్ పెట్రోల్ పోసుకున్నా సార్. పెట్రోల్ 7 లక్షలు రాసి ఇచ్చిన కాగితాలు కూడా ఉన్నాయి సార్.
ఆయన 7 లక్షలు రాసిన కాగితాలు.
7 లక్షల కాగితాలు రాసి ఇచ్చారు, అన్ని కాగితాలు ఉన్నాయి, అన్ని ఆధారాలు.
ఒక తల్లి సొంత కొడుకుకు అన్యాయం చేయాలని చూస్తుంది. ఒక తమ్ముడు తోడబుట్టిన అన్నకు అన్యాయం చేయాలని చూస్తున్నారు. ఏదైతే పాము తన పిల్లల్ని తాను తిన్నట్టుగా ఈ సంఘటనలు ఇట్లా పునరావృతం అవుతున్నాయి. ఏదైతే మా గ్రామానికి చెందిన మేరు ఉపేందరు, కన్నబోయిన ఉపేందరు వాళ్ళ తమ్ముని దగ్గర భూమి కొనుగోలు చేయడం జరిగింది. ఆ భూమి తక్కువ రేటుకు అమ్ముడు పోయిందని చెప్పేసి తమ్ముడు మళ్ళీ ఇవ్వడానికి నిరాకరించగా గ్రామ పెద్ద మనుషులందరూ చేసి, సరే నువ్వు భూమి ఇవ్వకపోతే అతని పైసలు అతని పైసలు అతనికి ఇవ్వమని చెప్పారు. ఎప్పుడు ఇస్తావంటే భూమి అమ్మినాక ఇస్తాను. ఇతని పైసలు ఇవ్వకుండా ఇదే భూమిని మళ్ళీ ఇతరులకు అమ్మి అతని దగ్గర పైసలు తీసుకున్నాడు. ఏదైతే ఉపేందర్ తల్లి ఉన్నదో నాకు 10 లక్షల రూపాయలు ఇస్తే మాయవారు ఇస్తే ఏదైతే పోషణార్థం 10 లక్షల రూపాయలు ఉపేందర్ ఇస్తే రిజిస్ట్రేషన్ చేస్తా నీకు భూమిని. ఈ భూమి కూడా వారసత్వంగా వచ్చిన భూమి ఇది. ఇది ఉపేందర్ వాళ్ళు తాతలు సంపాదించిన భూమి. అయితే నాకు 10 లక్షలు పోషణార్థం ఇస్తే నీకు పట్టా చేస్తానని చెప్తే గతంలో చెప్పి కాగితాలు రాయడం జరిగింది. అదే ప్రకారంగా ఇవాళ 10 లక్షలు తీసుకొని తల్లి కొడుకుకు పట్టా చేయకుండా నానా ఇబ్బందులు పెట్టుకుంటూ పాపం నిన్న రాత్రి ఆ ఉపేందర్ అనే వ్యక్తి కుటుంబంతో సహా పెట్రోల్ పోసుకొని పోవడానికి సిద్ధమైండు. ఒక తల్లి సొంత కొడుకుకు అన్యాయం చేయాలి.